అందరికీ నమస్కారం. ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలం పాలసముద్రం హెచ్డబ్ల్యూలో నివాసం ఉంటున్న నాగవేణి గారి కుటుంబాన్ని ఆమె ఆరోగ్య పరిస్థితులు తెలుసుకుని జనసేన పార్టీ తరపున మేము పరామర్శించడానికి వచ్చాము. పదమూడు నెలలు అయ్యింది ఇప్పటికీ. ఒక మేకను మేపటానికి పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రమాదవశాత్తు పడిపోయి అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడి ఆపరేషన్ చేయించుకొని గత పదమూడు నెలలుగా కుటుంబంలో అంతంత మాత్రం ఆర్థిక పరిస్థితులతోటి నానా రకాలైనటువంటి ఇబ్బందులతో ఆపరేషన్ చేయించుకొని ప్రస్తుతం బెడ్డుకే పరిమితమైనటువంటి నాగవేణి గారిని మేము చూస్తున్నాం. నిజం కూడా ఈ రాష్ట్రంలో బాధాతప్త హృదయాలకు అండగా నిలబడిన ఏకైక పార్టీ జనసేన, బాధల్లో ఉన్న వాళ్ళ కన్నీళ్లు తుడవచ్చే పార్టీ జనసేన. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ స్థాపించింది మొదలుకొని అంతకు ముందు కూడా అవిశ్రామ కృషి చేస్తూ ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో, ఎక్కడైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎక్కడైతే కష్టాల్లో ఉన్నారో ఆ కుటుంబాన్ని ఆదుకునే మహానుభావుడిగా ఈ రాష్ట్రంలో గణనీయమైనటువంటి చరిత్రను సంపాదించుకుంటున్న ఒక మానవీయత, మానవతా దృక్పథంతో ఇమీడియట్గా స్పందించేటువంటి ఏకైక నాయకులు మా పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మేమందరం కూడా ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాం. మా లక్ష్యము, మా ధ్యేయం ఒకటే, ఎక్కడైనా ఇబ్బందులుంటే అక్కడికి వెళ్ళటం, సమస్యల్లో ఉన్న ప్రజలకు అండగా నిలబడటం, ఆ సమస్యను గుర్తించటం, ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని చూపించటమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాం. అదే కోణంలోనే ఈరోజు మన నాగవేణి గారి కుటుంబానికి కూడా మేము వచ్చాం. ఖచ్చితంగా జనసేన పార్టీ తరపున వారికి అండదండలు ఉంటుంది. ఆమెని హాస్పిటల్కి పంపిస్తాం, మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. ప్రస్తుతం ఇమీడియట్గా వీళ్ళు డబ్బు లేనందువల్ల మేము ట్రీట్మెంట్ తీసుకెళ్ళలేకపోతున్నాం అనేటువంటి ఆ బాధను కూడా తీసేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళటానికి కూడా పదివేల రూపాయలు నాగవేణి గారి కుటుంబానికి ఆర్థిక సహాయం జనసేన తరపున మేము అందిస్తున్నాం. దగ్గరుండి ట్రీట్మెంట్ కూడా చేయించి ఆమెకి మెరుగైనటువంటి వైద్యం అందించి తిరిగి నడిచేంత వరకు కూడా శాయశక్తుల మేము జనసేన తరపున మేము సహాయపడతామని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన లక్ష్యాలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నెరవేరేటట్లే మేము పనిచేస్తామని సందర్భంగా ఆ కుటుంబానికి కూడా మేము హామీ ఇస్తూ, నడవలేనటువంటి ఒక పాపను కలిగి ఉన్నారు వాళ్ళ మమత అనేటువంటి అమ్మాయి ఎనిమిదవ తరగతి చదువుతూ ఉంది. ఆ అమ్మాయి కూడా కూటమి ప్రభుత్వం తరపున ఈ మంచి ప్రభుత్వంలో పింఛను వచ్చే విధంగా కూడా చేస్తామని, అన్ని విధాలుగా మేమంతా కూడా ఇది మంచి ప్రభుత్వం, ఇది ఈ మంచి ప్రభుత్వంలో ఈ కుటుంబానికి మేలు జరుగుతుందని, మేలు చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. జై జనసేన.